అమరావతి రాజధాని కోసం 29 గ్రామాల్లో 34,000 ఎకరాలను ప్రభుత్వం సేకరించింది. ఒక రకంగా సమీకరించింది అని ప్రభుత్వం చెప్తుంది. ల్యాండ్ పూలింగ్ అంటే రైతుల స్వచ్ఛందంగా వచ్చి ప్రభుత్వానికి, సిఆర్డీఏకి భూములు అప్పగించారు. మరో 2,000 ఎకరాలు కొంతమంది రైతులు ఇవ్వలేదు. తాజాగా భూ సేకరణ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇక మరో 15 గ్రామాల్లో అమరావతి రాజధాని విస్తరణ జరగబోతా ఉంది. 44,000 ఎకరాల భూమిని సేకరించబోతా ఉన్నారు. గతంలోనే ఈ వార్తలు వచ్చాయి. మంత్రి నారాయణ కూడా స్వయంగా చెప్పాడు, అమరావతి రాజధాని కేవలం ఒక మున్సిపాలిటీగా చూడాలనుకోవడం లేదు ముఖ్యమంత్రి, ఒక మెట్రో నగరంగా తీర్చిదిద్దాలనుకుంటున్నారు. అంతర్జాతీయ విమానాశ్రయం 5,000 ఎకరాలు, స్పోర్ట్స్ సిటీ 2,500 ఎకరాలు, స్మార్ట్ ఇండస్ట్రీస్ 2,500 ఎకరాలు, మొత్తం 10,000 ఎకరాలు అవసరం అవుతుంది. 10,000 ఎకరాలు ప్రభుత్వం దగ్గర ఉండాలి అంటే 40,000 ఎకరాలు రైతుల నుంచి సేకరించి వారి షేర్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత, రోడ్లు వేసిన తర్వాత మిగిలేది కేవలం 10,000 ఎకరాలు మాత్రమే అని మంత్రి నారాయణ చెప్పారు. అయితే ప్రభుత్వం గతంలో ఎలాగైతే రైతుల నుంచి ల్యాండ్ పూలింగ్ విధానంలో భూములు తీసుకుందో ఆ విధానంలో తీసుకుంటే రైతుల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూమిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పనులు జరుగుతున్నాయి, కానీ రైతులు సాటిస్ఫాక్షన్గా లేరు. ఇప్పటికే భూములు ఇచ్చిన రైతులు మరలా కొత్తగా గ్రామాల్లో భూములు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ రైతులు ప్రశ్నిస్తున్నారు, ఇక్కడ మీరు ఏ పరిశ్రమలు తీసుకొస్తారు, మా బిడ్డలకి ఎలాంటి ఉద్యోగాలు ఇస్తారు అని అడుగుతున్నారు. వ్యవసాయం చేసుకుని శతాబ్దాలుగా బతుకుతూ ఉన్నారు. భూమి పోయిన తర్వాత పిల్లలకు ఉద్యోగాలు లేకపోతే ఆ కుటుంబం రోడ్డున పడే ప్రమాదం ఉంది. అయితే ప్రభుత్వం వద్ద సమాధానం లేదు. ప్రభుత్వం ఇటీవల ఎస్పీవి ఏర్పాటు చేసింది, స్పెషల్ పర్పస్ వెహికల్. దీని యొక్క ప్రధాన ఉద్దేశం అమరావతి రాజధాని ఫేజ్ 2లో 15 గ్రామాల నుంచి 44,000 ఎకరాలు భూసేకరణ చేయడమే దీని లక్ష్యం. అమరావతిని ఫేజ్ 2లో విస్తరించడం లేదు అని మీడియాలో ప్రచారం జరుగుతున్నా అమరావతి రాజధాని అంతర్జాతీయ విమానాశ్రయం, ఎన్టీఆర్ విగ్రహం, స్పోర్ట్స్ సిటీ, స్మార్ట్ ఇండస్ట్రీస్ కోసం భూమి అవసరం అవుతుంది అని నారాయణ ప్రకటించారు. దీనికోసం ఎస్పీవి ఏర్పాటు చేశారు. ఎవరైతే రైతులు ల్యాండ్ పూలింగ్లో స్వచ్ఛందంగా ఇవ్వడానికి ముందుకు వస్తారో ముందుగా ఆ రైతుల నుంచి మాత్రమే భూమి తీసుకోవాలని ప్రభుత్వం ఎస్పీవీని ఏర్పాటు చేసింది.
బలవంతంగా ఏ ఒక్క రైతు వద్ద నుంచి కూడా భూమి తీసుకునే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించిన 15 గ్రామాల్లో రైతుల అంగీకారంతో ముందుకొచ్చే రైతుల నుంచి భూ సమీకరణ చేయబోతా ఉంది ఈ ఎస్పీవి ప్రత్యేక సంస్థ. ఎవరెవరు రైతులు భూములు ఇవ్వడానికి ముందుకు వస్తారు, ఎవరు భూములు ఇవ్వడానికి ముందుకు రారు అనే వ్యవహారం అంతా ఎస్పీవీ చూసుకుంటుంది. సిఆర్డీఏ కానీ ప్రభుత్వానికి కానీ సంబంధం లేదు. అంటే ఒక ప్రైవేటు వెంచర్ వేసే వ్యక్తి రైతుల దగ్గర నుంచి ఒక 40 ఎకరాలు 50 ఎకరాలు తీసుకొని రైతులకు 40% 50% ఇచ్చి మిగతా 30% రోడ్లు వేసి మిగిలిన భూమి ఆ వెంచర్ డెవలప్ చేసిన వ్యక్తి అమ్ముకోవడం కానీ దాంట్లో ఇల్లు కట్టడం కానీ చేసి అమ్ముకుంటూ ఉంటాడు. అదేవిధంగా ఎస్పీవి కూడా చేయబోతా ఉంది. ప్రభుత్వానికి అవసరమైన 10,000 ఎకరాలని ప్రభుత్వానికి అప్పగించేందుకు రైతుల నుంచి 44,000 ఎకరాలు సేకరించి వారికి పరిహారంగా 1250 గజాలు ఏదైతే రాజధానిలో ఇచ్చారో అలా రెసిడెన్షియల్ ఫ్లాట్, 250 గజాల కమర్షియల్ అలా ఇచ్చి మిగిలిన భూముల్లో రోడ్లు, మౌలిక సదుపాయాలకు వదిలేయడంతో పాటు పార్కులు, స్కూల్స్, పిహెచ్సి సెంటర్లు ఏర్పాటు చేస్తారు. ఇక మిగిలిన 10,000 ఎకరాలు ఎస్పీవి చేతిలో ఉంటుంది. అంతర్జాతీయ విమానాశ్రయాలన్నీ కూడా ప్రైవేట్ రంగంలోనే నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. కేవలం ప్రభుత్వం భూమి మాత్రమే సమకూరుస్తుంది. భూమి ఇచ్చినందుకు ప్రభుత్వానికి 9% వాటా ఇస్తాడు అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించేవారు. 20 years 30 years తర్వాత మరలా ఆ విమానాశ్రయం ప్రభుత్వ ఖాతాలో పడుతుంది. ఇక స్పోర్ట్స్ సిటీ కూడా అంతే. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా 15 గ్రామాల్లో 44,000 ఎకరాలు సేకరించి 10,000 ఎకరాల్లో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి ఈ ఎస్పీవీకి సంబంధించిన వివరాలు రాబోతూ ఉన్నాయి. ప్రభుత్వం కానీ సిఆర్డీఏ కానీ భూములు రైతుల దగ్గర నుంచి తీసుకోవడం లేదు. ఈ ఎస్పీవీని ఏర్పాటు చేయడం వెనుక ప్రధాన ఉద్దేశం ఇదే అని తెలుస్తూ ఉంది. దీని గురించి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయం తెలియజేయండి.